యా.
మనకు సుమతి శతకారుడు ఎన్నడో చెప్పింది ఇటువంటి అన్ని చూసే ఇటువంటి అనుభవాలతోనే ఇవాళ రాజకీయ పార్టీకి అన్వయించుకోవాలి. ఎందుకంటే తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 వచ్చు గదరా సుమతి. అట్లాగే తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రుల శత్రువులను గదరా సుమతి అన్నారు. సుమతి శతకాలు రెండు చెప్పి ఈ రెండు వర్తిస్తాయి ఇవాళ అంటున్నా. kcr గారికి ఆ తమ మిత్రుల శత్రువులు అవుతున్నారు. నిజంగా చెప్పాలంటే టీఆర్ఎస్ పార్టీలో ఆనాడు టీఆర్ఎస్ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీలో మూడు రకాల వ్యక్తులు ఉన్నారు. మొట్టమొదటి kcr గారు డిప్యూటీ స్పీకర్ గా రాజీనామా చేసి ఉండొచ్చు. ఆయన వెంట వచ్చిన వాళ్ళు మొత్తం చూడండి, ఒకటి ఉద్యమకారులు, మన కిషన్, మన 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 ఎవరైతే మన సుమన్ కానీ లేకపోతే వీళ్ళందరూ ఉన్నారు కదా, మన ఎవరైతే ఉద్యమకారులు వాళ్ళందరూ వచ్చారు.
అవును.
రెండోది వారసత్వంగా వచ్చిన వాళ్ళు, హరీష్ రావు అంతకుముందు రాజకీయం లేదు, కేటీఆర్ అంతకుముందు రాజకీయం లేదు, కవిత రాజకీయాలు లేవు. వీళ్ళు వారసులు వచ్చారు, ఉద్యమ వారసులు వచ్చారు. దీంతో పాటు ఉద్యమ ద్రోహులు కూడా వచ్చారు. ద్రోహులు అంటున్నారు, ఈ మాట అంటున్నాను. ఇవాళ ఎవరైతే పార్టీలు మారినారో మీరు అన్నట్టు నిజంగానే కేకే ఉన్నాడు, ఆయనకి ఏం తప్పు చేసింది kcr? ఇవాళ లక్ష్మీపుత్రుడు అని వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అన్ని వ్యవసాయం కోసం బ్రహ్మాండంగా పనిచేసిండని చెరొకటి కూర్చుని పెట్టుకున్నాడు కదా. ఇవాళ ఎవరైతే పోతున్నారో వీళ్ళందరూ కూడా తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రువులు అని kcr గారికి ఇవాళ అనుభవానికి వచ్చింది. చేసుకున్నానికి చేసుకున్నంత మహాదేవ. ఇవాళ kcr గారు మనకు 2018-14లో కొంత సమర్థించుకునే అవకాశం ఉంది. ఆయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎట్లా సమర్థించుకుంటుందో ఆయన కూడా కొంచెం ఉండే. కానీ 2014లో 63 మంది ఎమ్మెల్యేలు ఉన్నా మా ప్రభుత్వాన్ని కూలదోస్తామనుకున్నా కుట్ర జరుగుతుంది అని ఒక కారణం చూపెట్టి తెలంగాణ సమాజాన్ని కొంచెం కన్విన్స్ చేసి ఆయన చేర్చుకున్నాడు. రెండోసారి 2018లో 88 సీట్లు ఇచ్చారు కదా సొంతంగా బీఆర్ఎస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి.
అవును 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 అవును.
మరి అప్పుడు కూడా అదే పని చేసింది కదా. అందుకని ఇప్పుడు పోతున్న వాళ్ళల్లో ఉద్యమకారులు ఎవరు పోతలేరు, పోతున్న వాళ్ళ వారసత్వం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు పోతలేరు. ఎవరినైతే బయట పార్టీల నుంచి, నేను తెలుగుదేశం కాంగ్రెస్ నుంచి తీసుకున్నాను, kcr పొత్తు కాంగ్రెస్ నుంచి టీడీపీ, టీడీపీ నుంచి కాంగ్రెస్ లో కొద్ది రోజులు ఉన్నాడు అనుకోండి, టీడీపీ, టీడీపీ నుంచి మళ్ళీ తన పార్టీ పెట్టుకున్నాడు. కానీ పోతున్న వాళ్ళందరూ కూడా వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళే. తెలుగుదేశం నుంచి వచ్చిన pocharam srinivas అయితేంది, మనకు కడియం శ్రీహరి అయితేంది, వీళ్ళందరూ దానం నాగేందర్ అయితేంది, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చింది వీళ్ళందరూ కూడా ఉద్యమానికి సహకరించిన వాళ్ళుగా ఉద్యమ ద్రోహులు కదా. చాలా మంది కాబట్టి మనకు ఎర్రబెల్లి దయాకర్ రావు ఉన్నాడు, లేకుండా మన శ్రీనివాస్ యాదవ్ ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఒకనాడు kcr హైదరాబాద్ లో కాలు పెడితే కాలు ఎదుర్కొంటాం అనుకున్నాడు. వాళ్ళందరికీ పెద్దపీట వేసి నిజంగా చీమలు పెట్టిన పుట్టలో పాముల్ని నిలవ చేసుకుంటే ఆ పాములు ఎప్పుడైనా కాటు వేస్తాయి. అది అర్థం కావాలి kcr గారికి. ఆనాడు మనం అందరం, శ్రీకాంత్ గారు మీరున్నా నేనున్నా, ఆనాడు ఏమన్నాము, 2014 చేసిన తప్పే, 2018 చేసిన తప్పే, kcr గారు తప్పు చేసింది అన్నాం. ఇప్పుడు ఆ తప్పును చూపించుకొని వీళ్ళు అదే తప్పు చేస్తుంటే ఎట్లా అని నేను అంటున్నాను. వీళ్ళకి అధికారం ఇచ్చింది అటువంటి ద్రోహుని చేర్చుకోవడం వల్ల మీరు తప్పు చేసిండ్రు, మొదటి 5 ఏళ్ళు మంచి చోట పరిపాలన చేసి రెండో 5 ఏళ్ళు నాశనం చేసిండ్రు, అహంకారం అవినీతితో పాడు చేసుకున్నారని కర్రు కాల్చి వాత పెట్టిండ్రు. సరిగ్గా అదే పని ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే మళ్ళీ 5 ఏళ్లకు అవకాశం వస్తుంది కదా.
ఎస్.
కాళోజీ నారాయణరావు గారు అన్నట్టు కాలంబు రాగానే కాటేసి తీరుతాం అని అన్నట్టే ఇవాళ కాలం వచ్చినప్పుడు కాటేసిండ్రు ప్రజలు.
అవును.
రేపు కూడా అదే జరుగుతుంది అంటున్నారు. ఒక్క మాట చెప్పి ముగిస్తాను
సార్ అట్లా ఎందుకు అనుకుంటున్నారు సార్? వాళ్ళు చేసిన తప్పు వీళ్ళు చేయడం అది లేదు సార్, తప్పు మీరు అన్నది.
ఖచ్చితంగా. ఇప్పుడు మీకు మీరు వాయిస్లు మీరే సార్, నేను చెప్తాను
బట్ ప్రజా నిర్ణయానికి వ్యతిరేకంగా జరుగుతుంది కదా.
ఎందుకంటే ఒకటి సార్, ఒకటి వినండి సార్, సార్ ఒకటి వినండి సార్?
ఆ రోజు kcr చేసిన తప్పే కాంగ్రెస్ పార్టీ ఎందుకు అనుకోవద్దు?
సరే, సరే, మీ ఇద్దరు చేసిన తప్పే అంటున్నాను నేను.
టిఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు,
మీకు 65 మందిని ఎమ్మెల్యే,
ఇద్దరు చేసిన తప్పే,
మినిస్టర్లు కావచ్చు, ఏనాడైనా బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఉందా అండి?
ఆనాడు kcr కు 80 మందిని ఇస్తే మీకు 65 మందిని ఇచ్చారు.
వాళ్ళ గొంతు నొక్కివేయబడ్డది, స్వేచ్ఛ లేదు, ఆ పార్టీలో
తప్పే అంటున్నా. అహంకారం ఇంకంతకే ఏమంటున్నాండి?
అది పాయింట్, మంచి పాయింట్.
గౌరవం లేదు. ఎప్పుడు అవకాశం వచ్చినా బయటికి
ఆ రోజు వాళ్ళు బయటకు
ఒక
పోవాలనే వాళ్ళు
వచ్చి
మాట శ్రీకాంత్ గారు,
ఒకటి ఉన్నారు.
గొంతెత్తే పరిస్థితి లేదు. ఈ రోజు
లేదు, అసలు అవకాశం
నేను అర్థం చేసుకోవాలండి.
ప్రతిపక్షంలో ఎత్తే అవకాశం ఉంటది కదా ప్రతిపక్షానికి.
లేదు.
శ్రీకాంత్ గారు
ఏం
మరి
వాళ్ళు ఆపండి, ఒక్క
ప్రతిపక్షం
ప్రతిపక్షాన్ని
నిమిషం ఆపండి.
అసలు
నేను ఏమంటున్నా
లేకుండా మీరు చేసుకుంటున్నారు కదా.
ఎవరిస్తారు అవకాశం? ఎంతసేపు ఆ కుటుంబం వరకే.
అహంకార శ్రీకాంత్ గారు,
ఆ కుటుంబం మాట్లాడినాక మా అవసరం ఏముంది ఇక సార్?
అన్నగారు
ఒక్క నిమిషం, యా,
ఒకటి చూడండి సార్, చాలా స్పష్టంగా రామ్మోహన్ రావు గారు, మీరు
శ్రీకాంత్ గారు వాళ్ళు మాట్లాడే కొద్దిసేపు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
కూడా ఒక్కసారి
ఆగండి. నేను
ఒక్క నిమిషం. నన్ను
ఆలోచన చేయండి.
ఏమంటున్నానంటే వాళ్ళు
పెద్దలు ఒక్క మాట వినండి,
రామ్మోహన్ రావు గారు పాయింట్, మీ పాయింట్ ఫినిష్ చేయండి. ఒక్క నిమిషం
మొదలు చేసిన తప్పుకు
మీరు ఒక్క మాట వినండి సార్.
వస్తాను, మీ దగ్గరకు వస్తాను.
తప్పు, ఒక్క మాట, తప్పుకు
సార్
మీ పాయింట్ ఫినిష్ చేయండి రామ్మోహన్ రావు గారు.
తప్పు ఒప్పు కాదు. ఎప్పుడు కూడా తప్పుకు తప్పు ఒప్పు కాదు.
యా,
వాళ్ళు చేసిన తప్పు అంటున్నాం. మీరు అదే పని చేస్తే మిమ్మల్ని కూడా ప్రజలు అదే రకంగా చేస్తారు అంటున్నాను.
వాళ్ళలాగా గుంజకొచ్చుకోలేదు సార్, వాళ్ళలాగా ఆకర్షణలు చేయలేదు మేము.
ఎందుకంటే ఒక ఉద్యమకారుడిగా ఒక మాట
వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారు.
ఎందుకు వస్తున్నారు మధ్యన?
అయ్యా అల్ల గొంతు
మీకు అర్థమైతలేదు.
ఎక్కడ స్వచ్ఛందంగా పటాన్చెరు ఎమ్మెల్యేను కేసులు పెట్టి వాళ్ళ తమ్మిని జైలు
నొక్కివేయబడ్డది. 10 సంవత్సరాల పాలనలో కనీసం ప్రగతి భవన్ గేట్ లో కూడా రెండో
కూడా తప్పు
చేస్తారు.
గేట్లో పోయి కూర్చున్నాం.
తెలంగాణ అండి.
పటాన్చెరు ఎమ్మెల్యేను బెదిరించుడు కాకుండా వాళ్ళ తమ్మిని జైలు వేసారు.
సీఎంను కలిసే అవకాశం లేదు. మంత్రులు అవమానపడ్డారు, మంత్రులు అవమానపడ్డారు, మంత్రులు
మీ పాయింట్ ప్రతిదీ కరెక్టే. సీఎంను
నా పాయింట్ ఒకటి చెప్పండి
అవమానపడ్డారు.
కలిసే అవకాశం గతంలో
ఇవాళ
వాళ్ళకి అర్థమైతే
లేదు.
వాళ్ళు
నేను చెప్తాను. నా
ఈ రోజు
అవకాశం సార్,
పాయింట్ ఒకటి ముచ్చట సార్, నా పాయింట్
ఒక్క నిమిషం, యా,
మంత్రులు అవమానపడ్డారు.
ఒక మాట వినండి శ్రీకాంత్.
ఒక్క నిమిషం రామ్మోహన్ రావు గారు,
వాళ్ళకు ఇవాళ ప్రజాస్వామ్య స్వేచ్ఛ
నేనేమంటే ఎందుకంటే వస్తుందండి, నేను ఏమంటున్నా,
point
కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైందని వచ్చేస్తున్నారు వాళ్ళు.
మీరు తప్పుకు తప్పు
done.
ఇక్కడ
ఒప్పు కాదు.
I come back to
ఎవరూ అవసరం లేదు.
సమర్థించుకోవడానికి రకరకాల కారణాలు చూపెడుతున్నారు మీరు.
Rammohan Rao గారు.
అది తప్పే ఇది తప్పే అంటున్నాను.
తప్పు, ఇది తప్పు కాదు సార్.
అందుకని అహంకారం అనే మాట కన్నా ఇంకా పెద్ద మాట ఉంది ఇంకేమైనా?
ఇది వాళ్ళకెల్లా వాళ్ళు స్వేచ్ఛను కోరుకున్న వాళ్ళు, నిజంగా ప్రజాస్వామ్య పాలన జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో నమ్మిన వాళ్ళు బయటకు వస్తా ఉన్నారు.
వాళ్ళ చేసింది అంటే పోయిండ్రు, మీరు అదే పని చేస్తారా అని అంటున్నాను. ఒక్క మాట.
దాన్ని మీరు తప్పంటే ఎట్లా సరిపోతుందండి?
లేదు లేదు లేదు, అవకాశవాదులు బయటకు వస్తున్నారు, అవకాశవాదులు బయటకు వస్తున్నారు.
ఇప్పుడు దానం నాగేందర్ లాంటి వాళ్ళు ఎంత గొప్ప లీడర్లు అండి. అటువంటి వాళ్ళు ఎన్నడైనా ఏనాడైనా ఒక ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితి ఉందా ఎక్కడ హైదరాబాద్ లో?
ఆనాడు అవకాశవాదులే బయటకు పోయింది.
సరే, వాళ్ళు ఉద్యమ సమయంలో కొంత కాంగ్రెస్ పార్టీ నిబంధన ప్రకారం పైన అధిష్టానం తీసుకునే నిర్ణయం కోసం ఎదురు చూసినటువంటి మాట వాస్తవమే. కానీ ఏనాడన్నా టిఆర్ఎస్ పార్టీ పాలనలో వాళ్ళు అందులో చేరినాక కనీసం అక్కడ నిలబడే పరిస్థితి ఉందా సార్?
సో అధిష్టానం ఆ రోజు వ్యతిరేకించింది కాబట్టి కర్రలు పట్టుకొని ఆ రోజు వీళ్ళు బయటకు వచ్చారంటున్నారు.
కనీసం నిలబడే పరిస్థితి ఉందా? అలా మాట్లాడే పరిస్థితి ఉందా బీఆర్ఎస్ లో?
కర్రలు పట్టుకొని రోడ్ల మీద పబ్లిక్ పట్టుకొని మేమే కదా సార్ శోభయాత్ర చేసినాము దాననాగేందర్ మీద.
ఇప్పుడు ఉన్న వాళ్ళు వీళ్ళే కాదు, అందరు కూడా మొత్తుకుంటున్నారు, ఈ పార్టీని వదిలిపెట్టిపోవటమే మంచిది, ఈ కుటుంబ పాలన ఎంతసేపు ఆ ముగ్గురే మాట్లాడాలి, వాళ్ళే ఫ్రంట్ పేజీలో రావాలి, న్యూస్ పేపర్లో వాళ్ళే, ఛానళ్ళల్లో వాళ్ళే, వాళ్ళ ఛానల్ అయినా వాళ్ళే, పక్క ఛానల్ అయినా వాళ్ళే.
బట్ రవికుమార్ గారు ఇందాక మీరు అన్నారు స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఎస్.
మరి మేమెందుకు ఎమ్మెల్యేలమై మినిస్టర్లమై మా పరిస్థితి ఏంటి? అవమానపడ్డ వాళ్ళు, ఆత్మగౌరవం దెబ్బతిన్న వాళ్ళు, నోరు మూసేయబడ్డ వాళ్ళు ఇక ఉండలేకపోయిన.